Hi viewers, welcome to PPB channel. మనము ఇంకో కథతో ముందుకొచ్చాము. ఈ కథలో ఒక నాగరాజు అడవిలో నివసిస్తూ ఉంటాడు. ఆ నాగరాజు బాటసారులను కాటు వేస్తూ ఉంటాడు. ఆ బాటసారులు చిన్నవాళ్ళైనా సరే, పెద్దవాళ్ళైనా సరే, ముసలి ముతక అనే తేడా లేకుండా కాటు వేస్తూనే ఉంటాడు.
ప్రతి ఒక్కరిని
కాటు వేసి చంపేస్తూ ఉంటాడు. అయితే ఇదంతా గమనించిన పురోహితుడు చూసి, నాగరాజా, నువ్వు ఎందుకు అందరినీ కాటు వేసి పరలోకానికి పంపేస్తున్నావు? నువ్వు ఎంత పెద్ద పాపం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీకు ఈ నీచమైన జన్మ నుంచి విముక్తి వద్దా? నువ్వు ఇక్కడే ఉండిపోతావా ఈ పాపాలు చేసుకుంటూ? ఎందుకు ఇన్ని పాపాలు చేస్తున్నావు? మానేసేయి, మంచి బాటలో నడుచుకో, ఇలాంటి పాపం చెయ్యకు అని చెప్తాడు. ఇది విన్న నాగరాజు తనను తను మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అయితే అప్పటి నుంచి ఎవరు తన దగ్గరికి వచ్చినా, తన గురించి హేళనగా మాట్లాడినా, రాళ్ళు విసిరినా, రప్పలు విసిరినా, ఏమి చేసినా కూడా చూసి చూడనట్టుగానే అలా బండరాయిగా నిలిచిపోతాడు. ఏమి వాళ్ళను అనడు, కనీసం బుసలు కూడా కొట్టడు. తన ముందు నుంచి వెళితేనే కోప్పడేవాడు. కానీ ఇంత కొట్టడం చేసినా కానీ, తనను గాయపరిచినా కానీ కనీసం బుసలు కూడా కొట్టడు. పాపం ఆ నాగరాజును చూసి పురోహితుడు చాలా బాధతో ఇలా అంటాడు, నాగరాజా, నువ్వు ఎందుకు బుసలు కూడా కొట్టలేదు? నీ ప్రాణాల మీదికి వస్తే నువ్వు బుసలు కొట్టొచ్చు కదా, నిన్ను నువ్వు కాపాడుకోవాలి కదా అని అంటాడు. అది విన్న నాగరాజు అలాగే ఉండిపోతాడు. అయితే పిల్లలు, మనకు ఈ కథ నుంచి మనకు ఏం నీతి దొరికింది? సమయస్ఫూర్తిగా ప్రవర్తించాలి. సమయస్ఫూర్తితో మన లైఫ్ని సక్సెస్ చేసుకోవాలని అర్థం. సమయస్ఫూర్తితో మనము ఏ విధంగా నడుచుకోవాలో ఆ విధంగా నడుచుకుంటేనే మన జీవితంలో కష్టాలు తగ్గుతాయి. అప్పుడే మనం జీవితంలో సఫలమవుతాము.
ధన్యవాదాలు చూసినందుకు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చినట్లయితే షేర్.